Hi friends, welcome back to Telugu icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో D S C కోసం నిరుద్యోగ అభ్యర్థులు అంటే D S C మీద ఒక క్లారిటీ లేక గందరగోళానికి గురయ్యారు. నోటిఫికేషన్ అనేది ఎప్పుడు ఇస్తారు, ఎస్సీ వర్గీకరణ అంటున్నారు, దానికి ఒక టూ మంత్స్ టైం పడుతుంది, అది అయిన తర్వాతే నోటిఫికేషన్ అంటున్నారు. మరి నోటిఫికేషన్ జనవరి ఫిబ్రవరిలో ఇస్తారా, మరి నోటిఫికేషన్ ముందు టెట్ ఉంటుందా, ఇలా రకరకాల ప్రశ్నలతో సతమతమవుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రిపరేషన్లో కూడా ప్రి సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వారికి ఇటువంటి అవరోధాలు ఎదురవడంతో చాలామంది బాధపడుతూ ఉన్నారు. కొంతమంది ఆలస్యమైనందుకు ఎన్నో సంవత్సరాలు బట్టి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు వారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అందరికీ ఈరోజు ఒక స్పష్టమైన సమాధానం దొరికినట్లు అనిపిస్తుంది. అదేంటంటే ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అంటే డిఎస్సి ఏపీ డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై పోస్టుకు సంబంధించి ఒక మంత్రి అడిగిన ప్రశ్నకు, ఒక ఎమ్మెల్యే అడిగిన ప్రశ్నకు సమాధానంగా స్పష్టంగా అతను సమాధానం చెప్పడం జరిగింది. అదేంటంటే డిఎస్సిపై మేము నిర్ణయం తీసుకుంటున్నాం, అతి త్వరలోనే డిఎస్సిని ప్రకటన చేయబోతున్నాం. అయితే డిఎస్సి ఇచ్చిన తరువాత ఎటువంటి న్యాయపరమైన వివాదాలకు లేకుండా ఉండటానికి అధికారుల్ని ఆదేశించాం. గత డిఎస్సిలకి ఎటువంటి ఆటంకాలు ఎదురయ్యాయా, ఎదురైతే ఎటువంటి న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యాయి, అటువంటి వివాదాలకి తావు లేకుండా మనం డిఎస్సి ఇవ్వాలి. డిఎస్సిని ఇచ్చి నెక్స్ట్ విద్యా సంవత్సరం నాటికి పోస్టులు భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలి అంటూ అధికారులను ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగానే అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. మేము అతి త్వరలోనే డిఎస్సి మీద ప్రకటన విడుదల చేస్తాం అంటూ చివరిలో వచ్చే సంవత్సరంలో ఉద్యోగాల భర్తీ అంటే టీచర్ ఉద్యోగాల పదహారు వేల మూడు వందల నలభై పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తాం అంటూ అన్నారు. అంటే మీరెవరూ కూడా టెన్షన్ పడద్దు. అతని ఉద్దేశం ఏంటంటే యాక్చువల్గా ఒక ప్రధానమైన సమస్య అనేది ఒకటి ఉంది, అది ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ అంశం అనేది పరిగణలోకి తీసుకొని ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా నోటిఫికేషన్ ఇవ్వనట్లయితే అది కంపల్సరీగా లీగల్ ఇష్యూ అవుతుంది. దానివలన డిఎస్సికి ఆటంకం కలుగుతుంది, ఎందుకంటే కోర్ట్ ఇష్యూస్ అనేవి ఫేస్ చేయవలసి ఉంటుంది. అందుకనే ప్రభుత్వం వెనక్కి తగ్గింది. సో కాబట్టి ఆ ఎస్సీ వర్గీకరణ కూడా అతి త్వరలోనే కమిటీ వేస్తారు. వన్ మంత్లో నివేదిక ఇవ్వమని ప్రభుత్వం కూడా నివేదిక తీసుకొని డిఎస్సి ఇవ్వడానికి ముందుకు వెళ్ళడానికి చూస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా డిఎస్సి ఇవ్వడానికి డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోగానే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఎగ్జామ్స్ అనేవి ఫిబ్రవరి అని చెప్పారు, కానీ ఫిబ్రవరిలో జరగకపోవచ్చు. ఒక వన్ మంత్ మార్చ్ ఏప్రిల్కి వెళ్ళే అవకాశం ఉంది. అంటే మనకి ఎగ్జామ్స్ నిర్వహించడానికి అనుకూలమైన పరిస్థితులు చూసుకొని డేట్స్ అనేవి ఫిక్స్ చేస్తారు, అది మనకు కనిపిస్తూ ఉంది. సో అందువల్లనే వచ్చే సంవత్సరం అన్నారు. వచ్చే సంవత్సరం అంటే మనం నవంబర్లో ఉన్నాం, ఇక డిసెంబర్ తర్వాత జనవరి, ఇంకా ఎగ్జామ్ ప్రాసెస్ కానీ ఎగ్జామ్స్ పెట్టడం కానీ భర్తీ ప్రక్రియ అన్నీ కూడా వచ్చే సంవత్సరంలోనే జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే జూన్ పన్నెండవ తేదీ స్కూల్ ప్రారంభం నాటికి పూర్తి చేయాలని కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉంది. చాలాసార్లు మనకి ప్రభుత్వం నుంచి దీని మీద ప్రకటన వచ్చింది. మరి ఇప్పుడు లోకేష్ గారు చెప్పిన విషయంలో మనకి ప్రధానంగా కనిపిస్తుంది ఏంటంటే ఈ డిఎస్సికి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎటువంటి ఎటువంటి న్యాయపరమైన వివాదాలకు తావు లేకుండా DSC నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి భర్తీ ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా అన్నీ కూడా కరెక్ట్గా జరగాలి. ఆ విధంగానే నోటిఫికేషన్ని విడుదల చేయాలి. సో ఆ విధంగా నోటిఫికేషన్ తయారు చేయండి అంటూ అధికారుల్ని ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగానే అధికారులు చర్యలు తీసుకుంటూ ఉన్నారని నిస్పష్టంగా చెప్పడం జరిగింది. ఇదే విద్యాశాఖ మంత్రి గారు నిన్న నిన్న మొన్న ఒక ప్రశ్నకు శాసనమండలిలో అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఎస్సీ వర్గీకరణ అంశం కొన్ని రాజకీయ కారణాలతో ఆగింది. ఎస్సీ వర్గీకరణ అంశం కూడా ఉంది, అది పూర్తయిన తర్వాత నోటిఫికేషన్ చెప్పడం జరిగింది. సో ఫైనల్గా మన క్లారిటీ ఏంటంటే ఒకవైపు ఎస్సీ వర్గీకరణ జరుగుతూ ఉంది. ఎస్సీ వర్గీకరణ ఒక one or one and half మంత్లో క్లియర్ అవుతుంది. నోటిఫికేషన్ కూడా ఒక one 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 and half month two మంత్స్లో నోటిఫికేషన్ ఇచ్చి ఆ తర్వాత ఒక నలభై ఐదు నుంచి అరవై రోజుల్లో ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తారు. ఏది ఏమైనప్పటికీ సమ్మర్లో ఎగ్జామ్స్ అనేవి పూర్తవడానికి అవకాశం కనబడుతూ ఉంది. ఇది ఫ్రెండ్స్ ఏపీ DSC మీద ప్రస్తుతానికి ఉన్న లేటెస్ట్ అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన TELUGU ICON CHANNEL subscribe చేసుకోమని చెప్పి. Okay friends, thank you, bye.